ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కుంభరాశి వారు 2025లో అయినా ఏలినాటి శని నుంచి బయటపడతారా, కొత్త ఏడాది వీరికి ఎలా ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. 2025లో అయినా వీరు ఏలినాటి శని నుంచి బయటపడతారా, కొత్త ఏడాది వీరికి ఎలా ఉండబోతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కుంభరాశి వారిపై ఏలినాటి శని ప్రభావము. జ్యోతిశాస్త్రం ప్రకారము శని అత్యంత నెమ్మదిగా కలిగే గ్రహము. శని ప్రభావం వ్యక్తి చేసే కర్మలపై ఆధారపడి ఉంటుంది. శనీశ్వరుడి అనుగ్రహం లేకుంటే జీవితం పూర్తిగా మారిపోతుంది. ఏలినాటి శని ప్రభావము కొందరిని మంచి కలిగిస్తే మరికొందరికి అత్యంత దీన పరిస్థితిని తీసుకువస్తుంది. ఏలినాటి శనిలో 3 దశలు ఉంటాయి. ఒక్కో దశ 2.5 ఏళ్ళు ఉంటుంది. అలా 3 దశలు కలిపి మొత్తం 7.5 సంవత్సరాలు ఏలినాటి శని ప్రభావము వ్యక్తులపై పడుతుంది. ప్రస్తుతం శని తన సొంత రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తున్నాడు. ఆ రాశి వారిపై ఏలినాటి శని ప్రభావము ఎక్కువగా ఉంటుంది. అయితే వచ్చే ఏడాది అంటే 2025లో కూడా కుంభరాశి వారిపై ఏలినాటి శని ప్రభావం ఉంటుందా, ఉంటే ఎలా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. కుంభరాశికి అధిపతి అయిన శనీశ్వరుడు ప్రస్తుతం కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. ప్రస్తుతం కుంభరాశి వారికి ఏలినాటి శని రెండవ దశలో ఉంది. 2025 మార్చిలో శని తన రాశిని మార్చుకోనున్నాడు. శని మీనరాశిలోకి ప్రవేశించడం వల్ల కుంభరాశి వారికి ఏలినాటి శని మూడవ దశ మొదలవుతుంది. ఇది 2027 వరకు కొనసాగుతుంది. ఈ ఏడాది అంతా కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావము కొనసాగుతుంది. 2025లో ఏలినాటి శని కుంభరాశి వారిని ఎలా ప్రభావితం చేస్తుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రం ప్రకారము శని కుంభరాశికి అధిపతి. శని సాడే సాతీతో బాధపడేవారు శారీరక, ఆర్థిక, మానసిక బాధలను ఎదుర్కోవలసి ఉంటుంది. శని 12వ స్థానంలో ఉన్న వారికి స్థాన మార్పు ఉంటుంది. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావము ప్రతికూలంగానే ఉంటుంది. ఆర్థికంగా కాస్త అప్రమత్తంగా ఉండక తప్పదు. ఇబ్బందులు ఎదురవుతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే 2025లో కుంభరాశి వారి పరిస్థితి మరింత దిగజారుతుంది. ఇతరుల చేతిలో మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏ పని చేసేటప్పుడైనా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని ఆ పని చేస్తే బాగుంటుంది. పెట్టుబడులు పెట్టే విషయంలో మరింత జాగ్రత్త వహించాలి. కుంభరాశి వారికి ఏలినాటి శని నుంచి విముక్తి ఎప్పుడు? కుంభరాశి వారిపై ఏలినాటి శని మూడవ దశ 2025 మార్చిలో ప్రారంభం అవుతుంది. ఇది తిరిగి 2027 జూన్ 3 వరకు కొనసాగుతుంది. 2027 జూన్ నెలలో కుంభరాశి వారు ఏలినాటి శని నుంచి విముక్తి లభిస్తుంది. కుంభరాశి వారు ఏలినాటి శని ప్రతికూలతలను, ప్రభావాలను ఎలా తగ్గించుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏలినాటి శని వల్ల కలిగే అశుభ ప్రభావాలను తగ్గించడానికి కుంభరాశి వారు శివుడు, హనుమంతుడిని పూజించాలి. హనుమాన్ చాలీసా పఠించడము మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. శనివారం రోజున శని దేవాలయాన్ని సందర్శించి శనిదేవునకు నువ్వుల నూనె దానం చేయాలి. శనివారం రోజున ఉపవాసం ఉండాలి. అలాగే శనివారం రోజున నవగ్రహ ప్రదక్షిణలు చేయాలి. శనిదేవునికి శనివారం రోజున నవగ్రహ ప్రదక్షిణను 19 సార్లు ఓం శం శనీశ్వరాయ నమః అనుకుంటూ చేయాలి. ఆ రోజు శని భగవానికి తైలంతో అభిషేకం చేయాలి. ఉప్పును ఆయన పాదాల వద్ద ఉంచాలి. అలాగే నల్ల నువ్వులను శని భగవానికి సమర్పించాలి. నల్ల రిబ్బన్ను శని భగవానికి సమర్పించాలి. అలాగే బెల్లం ముక్క శని భగవానికి నైవేద్యంగా సమర్పించాలి. శని భగవాన్ని వద్ద శనివారం రోజు నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల శని భగవాని యొక్క తీవ్రత చాలా వరకు తగ్గుతుంది. శని భగవాని యొక్క అనుగ్రహము మనకు సంపూర్ణంగా లభిస్తుంది. అలాగే ఆ రోజు శని భగవానికి ప్రీతి కొరకు నల్ల మినప్పప్పును దానం చేయాలి. అలాగే శని భగవాన్ని ఆశీస్సులు పొందేందుకు నల్లని వస్త్రాలను దానం చేయడము ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే శనివారం రోజు శని ప్రీతి కొరకు రావి చెట్టు దగ్గర ఆవ నూనె దీపం వెలిగించాలి. శని బాధ నుంచి బయటపడేందుకు ప్రతిరోజు ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకోవాలి. అలాగే ప్రతిరోజు సింధూరాన్ని నుదుట ధరించాలి.
ప్రతి శనివారము తప్పకుండా ఆంజనేయ స్వామిని దర్శించి సుందరకాండ, బజరంగబాన్ పఠించండి. అలాగే చాలీసాను తప్పకుండా పఠించడము శ్రేయస్కరము. శని యొక్క దుష్ప్రభావాల నుంచి తప్పించుకోవడానికి ఆవులకు, నల్ల కుక్కలకు, కాకులకు రొట్టెను తప్పనిసరిగా తినిపించండి. ఇలా చేయడం వల్ల శని దుష్ప్రభావాల నుంచి ఉపశమనం కలుగుతుంది. అలాగే శని భగవానునికి కార్మికులు, కర్షకులు అంటే ఎంతో ఇష్టము. వారంలో శనివారం రోజు వారికి ఎంతో కొంత తినడానికి, తాగటానికి డబ్బు సహాయం చేయండి. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ శని దుష్ప్రభావాల నుంచి విముక్తులు కావండి.
విముక్తి పొంది
శని భగవాన్ యొక్క ఆశీస్సులు పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.